ఆనాడు సాయంకాలము కృష్ణుడితో కూడి అనేక విధములైనటువంటి రీతిగా ఆనందానుభూతులు పొందుతున్నారు గోపికలు, సత్యభామ, రుక్మిణి, జాంబవతి, ఈ యొక్క ద్రౌపది కూడా చేయండి.
That evening they were all spending an enjoyable time in the company of Krishna. Those who are pre- present over there are Gopikas, Rukmini, Satyabhama, Jambavati and so on.
కానీ వీరినందరినీ కూడాను పరీక్ష చేయతలంచి కృష్ణుడు కావాలనే ఆ చెరకును తీస్తూ వేలుని కోసుకుంటాడు.
In order to test them, Krishna pretended as if his finger is cut.
భగవంతుడు ఎప్పుడు కూడాను భక్తులను టెస్ట్ చేయటం అనేటువంటిది అనగా పరీక్షించటము చాలా అతనికి స్వభావము.
It's nature for God to test his devotees.
కానీ ఈ టెస్ట్ అనేటువంటిది భగవంతునికి ఒక పెద్ద టెస్ట్.
But the test is a test to God.
ఈ టెస్ట్ లోపల సరైనటువంటి ఉత్తీర్ణుడైనటువంటి వారిని తాను అనుగ్రహించుకుంటుంటాడు.
If a devotee is successful in this test, he will be the recipient of his grace.
చిన్న క్లాసు లోపల, ప్రైమరీ స్కూల్ లోపల ఫస్ట్ స్టాండర్డ్ పోతే కూడాను టెస్ట్ పెడతారు.
If you are to be admitted into first standard, you will be put to test.
అనగా దీనికి అర్హుడా కాదా అనేటువంటి విషయాన్ని విచారించడమే.
They will find out whether you deserve the admission or not.
ఇది భగవంతుడు కేవలం ద్వేషంతో కానీ లేక విరోధంతో కానీ ఇంకే విధమైన అనిష్టంతో కానీ చేసేటువంటి టెస్ట్ కాదు.
It's not the test that's conducted by God out of enmity or hatred whatsoever.
భగవంతుడు అమిత ప్రేమ చేతను, దయానుగ్రహం చేతను, కరుణ చేతను వారిని అనుగ్రహించకోరి వారికి టెస్ట్ ఇస్తుంటాడు.
Out of intense love and mercy, compassion, God tests his devotee to confer grace.
తక్షణమే రక్తం కనిపించింది, సత్యభామ చూచింది, రుక్మిణి చూచింది, మా జాంబవతి చూచింది, ద్రౌపది చూచింది.
As blood was bleeding, it was noticed by Rukmini, Satyabhama, Jambavati, everybody.
వీరందరూ చాలా డియర్ అండ్ నియర్ గా ఉండినటువంటి వారు కనుక ఈ యొక్క దృశ్యాన్ని వారు చూచి చూడగలిగారు.
As they were so dear and near, they could watch the whole scene.
Dasa దాసీలంతా చాలా దూరంగా ఉంటూ ఉండినారు.
All servant maids are at a distance.
Satyabhama చూచింది, దాసీని పిలిచింది, లోపలికి వెళ్లి బట్ట తీసుకుని రా చుట్టడానికి అనింది.
Satyabhama asked the servant maid to bring a cloth so as to be put as a bandage.
Rukmini స్వయంగానే పరిగెత్తింది లోపల.
Rukmini ran the distance herself.
Draupadi చూచింది, తన కట్టుకున్నటువంటి ఒక కొంగును చించింది, తక్షణమే చుట్టి వేసింది.
Draupadi saw. She tore her own sari towards the end and made it into a bandage.
ఏ వ్రేలుకు? దక్షిణాంగుష్ఠానికి, అనగా కుడి చేతి యొక్క వ్రేలుకు తెగింది.
It is the thumb of the right hand.
దీనికి చుట్టినది ఈ యొక్క ద్రౌపది.
And Draupadi made it into a bandage.
ఇది చూచిన తక్షణమే సత్యభామ రుక్మిణి ఒకరి ఒకరు ముఖం చూసుకున్నారు.
Watching the whole scene, Satyabhama and Rukmini start looking at each other.
Draupadi యొక్క జాగ్రత్త మనకు లేకపోయింది కదా,
We don't have that much of caution and care in front of Draupadi.
Draupadi యొక్క ప్రేమ మనలో లేకపోయింది కదా.
We don't have that much of love of Draupadi.
మనము కేవలము శరీరాన్ని మాత్రమే కోరుతున్నాము.
We just desire the body.
అతని యొక్క పరిస్థితి ప్రభావాలు మనం ఏమాత్రము ఆశించటం లేదు.
But we don't consider the position right now.
ఇది ద్రౌపది యొక్క భక్తి ప్రపత్తుల యొక్క ప్రభావము
This is the devotion and sincerity of Draupadi.
అని వారిలో వారు చాలా సిగ్గుపడ్డారు.
They felt very sorry, ashamed among themselves.
ఈ లెసన్ను చూచాడు కృష్ణుడు.
Krishna saw this in the record.
ఆనాడు ద్రౌపది ఈ విధంగా తనకు సేవ చేసింది కనుక దీనికి నేను ప్రతిఫలంగా ఈమెకు దీన్ని అందించాలి అనుకున్నాడు.
As Krishna has gone through the previous history of Draupadi, he thought that it is most befitting to come her to rescue.
ఎక్కడైనా కూడాను ఈ ప్రాకృతమైన జగత్తునందు ఏ వస్తువును మనం పొందాలనుకున్నప్పటికీ ఒక వస్తువును మనం అందించి ఇంకొక వస్తువును మనం అందుకోవాలి.
In this world, our daily routine, you know, unless you give something, you don't receive another in turn.
ఒక షాపుకైనా పోయి ఒక హ్యాండ్ కర్చీఫ్ కావాలంటే పది రూపాయలు అతనికి అందించినప్పుడే ఒక హ్యాండ్ కర్చీఫ్ మనకి అందిస్తాడు shop keeper.
When you want a handkerchief, you must pay ten rupees and get handkerchief.
అదే పద్ధతి భక్తులకి భగవంతుని కూడాను మధ్యలో ఉండినటువంటి సంబంధ బాంధవ్యాలు.
There are certain interrelationships between devotee and God.
నీవింత కించిత్తైనా కూడా నువ్వు భగవంతునికి అర్పితం చేసినప్పుడే అనంతమైనటువంటి ఫలితాన్ని భగవంతుడు నీకు అర్పిస్తుంటాడు.
If you offer a fraction, a segment or a fragment, God